ఏంది నల్లగా ఉందనుకుంటున్నారా? కొంచెం రాగి పిండి కూడా కలిపేలే ఫ్రెండ్స్, అందుకని ఇలా ఉంది. మా ఊడు వచ్చాక చెప్పు నీకు
నూడిల్స్.
ఇది మరీ క్యాడిగా నూడిల్స్ అంట.
మరి ఏంటిది?
ఫ్రెండ్స్ చూడండి వర్షం ఎలా పడుతుందో. టైం వచ్చేసి పావుదుక్కు 5 అయితే అయింది. ఇంకా పిల్లలైతే రాలేదు, కానీ వర్షం చూడండి ఫ్రెండ్స్ అసలు ఎలా పడుతుందో, బీభత్సంగా పడుతుంది. కనిపిస్తుందే కెమెరాలో కనిపిస్తుందో లేదు కానీ వర్షం అయితే బాగా పడుతుంది ఫ్రెండ్స్. చూడండి వాతావరణం ఎలా ఉందో. టైం వచ్చేసి 5 అని చెప్పాను కదా, పిల్లలు వచ్చే టైం అనమాట. కరెక్ట్ పిల్లలు వచ్చే టైంకి వర్షం అయితే పడుతుంది. అయితే ఈరోజు వర్షం పడుతుందని నేనైతే మిషన్ ఏం పెట్టలేదు ఫ్రెండ్స్ ఈరోజు అయితే. చూడండి అనుష కూడా రాలేదు, చిన్న ఫంక్షన్ దగ్గరికి వెళ్ళి వచ్చా ఈరోజు నేను, అందుకని అయితే పెట్టలేదు. చూడండి మా వారైతే ఈరోజు సరుకులు తీసుకొచ్చాడు, అంటే ఇంట్లో లేనివి అవి అయితే తీసుకొచ్చాడు. అవి అయితే సర్దలేదు. ఇందాక నేను ఫంక్షన్కి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడైతే రిటర్న్ గిఫ్ట్ అయితే ఇది ఇచ్చారు. సరుకులన్నీ సర్దాలన్నమాట. ఇప్పుడు సరుకులతో పాటు మా ఆయన గోధుమలను అలాగే రాగులు, పసుపు కొమ్ములు తెచ్చాడు.
ఇవన్నీ డబ్బాలో పోసుకునే సరుకులు అయితే ఏమి ఉండవు. ఎందుకంటే కందిపప్పు, మినపప్పు ఆల్రెడీ మన ఇంటి దగ్గర నుంచి వచ్చినాయి కదా, అవైతే నేను ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ నూనె ప్యాకెట్లు, ఇలా ఫ్యాన్సీ ఐటమ్స్ సంబంధించిన సబ్బులు, బ్రష్లు ఇలాంటివి కాబట్టి అన్నీ కబ్బోర్డ్లో పెట్టేసుకుంటున్నాను నేను.
వాటిని అయితే మారేయించుకురావడానికి వెళ్ళాడనమాట. అందుకని అవి లేవు వీటిల్లో. అవి మారేయించుకొచ్చాక ఈలోపు ఇవి సర్దుదామని చెప్పేసి తీసాను అనమాట.
కొబ్బరి మాత్రం నేను విడిగా కొంచెం తీసుకొని, అంటే కొబ్బరి బయట పెడితే బూజు పట్టిద్ది, అందుకని చెప్పేసి ఒక 2-3 రోజులకి సరిపడేంత బయట ఉంచి మిగిలిందా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నేను. ఆఖరికి నేను జీడిపప్పు, బాదం పప్పు ఇలాంటివి కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. ఇలాంటి సబ్బులు, షాంపూలు ఉంటాయి కదా, అవన్నీ అయితే నేను కబోర్డ్లో పెట్టేస్తాను అనమాట. పచ్చెనపప్పు మన ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, అది ఇడ్లీ రవ్వ అయితే నేను ఏరో డబ్బాలో అయితే పోసుకొని కబోర్డ్లో పెట్టేశాను. అన్నీ అయితే తీసి అలా కబోర్డ్లలో అయితే పెట్టేసుకుంటాను అనమాట. ఈ బుట్ట అయితే నేను చిన్నులపాయలు వేసుకోవడానికి తెచ్చుకున్నాను, ఎందుకంటే గాలి అవి పోతాయి కదా, బాగుండిద్ది బూజు పట్టకుండా. కొబ్బరి మాత్రం బయట ఉంచితే ఈ చలికి బూజు పట్టిద్దండి, అందుకని చెప్పేసి నేను బయట అయితే ఉంచను. ఎంత కావాలో అంతే ఉంచుకుని మిగతా అంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సరుకులు మొన్నే అనమాట తెచ్చింది, కాకపోతే మళ్ళీ అయిపోతుంటాయి కదా మనం తెచ్చుకున్న, అంటే నెల 2 నెలలకని తెచ్చుకుంటాం, కానీ మధ్య మధ్యలో కొన్ని కొన్ని అయిపోతుంటాయి. ఎక్కువ శాతం నూనె ప్యాకెట్లు అయితే బాగా అయిపోతాయి ఫ్రెండ్స్ నాకైతే, అందుకని చెప్పేసి మళ్ళీ మళ్ళీ తెప్పించుకుంటూ ఉంటాను నేను. అంటే నెల అనుకుంటాం కానీ మిగతా అన్నీ అంటే పప్పు దినుసులు ఇలాంటివన్నీ 2-3 నెలలు వస్తాయి, కానీ కొబ్బరి, చిన్నులపాయలు, కొంచెం నూనె ప్యాకెట్లు ఇలాంటివి అయితే నాకు ఎక్కువ రోజులు రావు, రోజు వేసుకుంటాను కాబట్టి అందుకని మళ్ళీ మళ్ళీ తెప్పించుకుంటుంటాను నేను. సాల్ట్ ప్యాకెట్లు ఇలాంటివి అయితే వస్తూనే ఉంటాయి ఎక్కువ, అంటే 3-4 ప్యాకెట్లు తెస్తాడు, అవి ఎక్కువ రోజులు వస్తాయి, 2-3 నెలలకు సరిపడేటట్టు. అందుకని అవి అయితే తక్కువ అయిపోయినప్పుడల్లా నూనె ప్యాకెట్లు అయితే తెప్పించుకుంటాను. ఇదైతే గోధుమ పిండి ప్యాకెట్ అనమాట. గోధుమలు విడిగా తెచ్చుకుని మళ్ళీ ప్యాకెట్ ఏం తెచ్చుకున్నారు అనుకుంటున్నారా? ఇది కొనలేదు, ఫ్రీగా వచ్చిందనమాట. ఎందుకంటే 2000 పైకి, అంటే 2000 దాటితే బిల్లు అనేది మనకి ఏదైనా ఫ్రీ ఇస్తారనమాట. 1 కిలో పంచదార కానీ గోధుమ పిండి ప్యాకెట్ కానీ. పంచదార మాకు ఆల్రెడీ స్టోర్లో వచ్చింది, అదే నేను పెద్ద వాడను, అందుకని గోధుమ పిండి ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు, ఎందుకంటే సేల్ అయిద్దని ఇదైతే ప్యాకెట్.
చూడండి, ఇప్పుడైతే మొత్తం క్లీన్ చేశాను, అన్ని లోపల పెట్టేశాను అనమాట. ఏటికేటి సర్దుకున్నాను. కొన్ని అయితే కొబ్బరి అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టాను.
తిరుమాత గింజలు అయితే నేను ఇంట్లోనే కలుపుకుంటాను ఫ్రెండ్స్.
డబ్బాలో పోసుకునేవి తక్కువ కదా, అన్ని కబోర్డ్లో పెట్టుకునే ప్యాకెట్లే కాబట్టి కబోర్డ్లో పెట్టేసి ఇప్పుడు తిరగమాత గింజలు అయితే కలుపుకుందామని పచ్చెనపప్పు అవి అయితే బయటికి తీసాను.
ఎందుకంటే బయట తెచ్చుకునే వాటికన్నా మనం ఇంట్లో కలుపుకుంటేనే బాగుండిద్ది. అంటే మనం ఏ ఎక్కువ తింటామో అయ్యే ఎక్కువ కలుపుకోవచ్చని. ఆల్రెడీ పచ్చనిపప్పు లేక నేను సాయిపప్పు అవి తెప్పించి రోజు అవి కాసినాయి కాసినాయి సరికి కొంచెం తగ్గిపోయినాయి.
ఇప్పుడు వాటిని అయితే కలుపుకుందాం.
చూడండి కొన్నే ఉన్నాయన్నమాట మినపప్పు. నేను ఇంట్లో వాడే మినపప్పు వేసుకుందాం అనుకున్నా, కానీ అవి నల్లగా ఉంటాయి కదా అని చెప్పేసి అవి వేయలేదు. జీలకర్ర అయితే మరీ జీడిపప్పు రేటు పెరిగిపోయింది ఫ్రెండ్స్. మీకల్లా ఎలా ఉందో రేటు చెప్పండి. నేను ఎక్కువ సాయిపప్పు జీలకర్ర తక్కువ వేసి ఆవాలను పచ్చెనపప్పు అయితే ఎక్కువ వేసుకుంటాను. అంటే పచ్చెనపప్పు టేస్ట్ బాగుండిద్ది. అంటే తిరమాతలో వేసుకొని అవి చిటపట్లాడి బాగుంటాయి కదా, కరుం కరుమని నాకు బాగా నచ్చుతాయి. అందుకని పచ్చెనపప్పు ఎక్కువ కలుపుకుంటాను అనమాట. ఇప్పుడు నేను కలుపుకునే ఒక నెల అయితే వస్తాయి. నేను మినపప్పులో సాయి మినపప్పును పచ్చెనపప్పు ఆవాలు జీలకర్ర అయితే కలుపుతున్నాను. మీరు ఇంకేమైనా కలుపుతారో కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. నేనైతే ఫస్ట్ నుంచి ఇలా కలుపుకోవడం అలవాటు, అంటే అమ్మ వాళ్ళు ఇలానే కలుపుతారనమాట. అందుకని పచ్చెనపప్పు కొంచెం ఎక్కువ అనిపించింది, అందుకని బయట తీసేసాను. నేను తిరుమాత ఇలానే కలుపుకుంటాను తిరుమాత గింజలు. అంటే అమ్మ వాళ్ళు అయితే ఇంకా ఆవాలు అవన్నీ అయితే బాగా రాళ్ళు ఏరుకొని మరీ బాగా కలుపుతారు. మనకు అంత ఓపిక లేదు కదా, డైరెక్ట్ కలిపేశాను. నేను తిరుమాత గింజలు ఇవన్నీ కలుపుకునేసరికి మా ఆయన అయితే చెప్పాను కదా ఆ పిండి మరేయించుకోవడానికి వెళ్ళాడని, అవైతే మరేయించుకొని వచ్చారండి. అసలు ఉదయం నుంచి వెళ్ళాల్సింది, వర్షం పడతా ఉంటే ఆగి ఆగి ఇప్పుడు దాకా వెయిట్ చేసి ఇప్పుడే వెళ్ళి వేయించుకొచ్చారు. మాకు దగ్గరలోనే ఉందన్నమాట, అందుకని చెప్పి వేయించుకోవడానికి వెళ్ళి మొత్తం అయితే వేయించుకొచ్చేసరికి ఒక గంట అయితే పట్టింది. పిల్లలు ఇంకా రాలేదనమాట. ఇంకా అవి వేయించుకొచ్చి పిల్లల్ని తీసుకురావడానికి అయితే ఆయన వెళ్తున్నారు. ఎందుకంటే వర్షం పడుతుంది, కరెక్ట్ స్కూల్ టైం దగ్గర నుంచి వర్షం పడుతూనే ఉంది, వెళ్ళడానికి అస్సలు కుదరలేదు. అందుకని చెప్పేసి పాపం కుదరలేదనమాట. ఎటు వర్షం పడుతుంది కదా, 2 సార్లు తిరిగే కంటే పిల్లలిద్దరిని ఒకేసారి తీసుకొస్తానన్నారు. సరేలే అని నేను కూడా కాముకున్నాను అనమాట.
చూసారు ఫ్రెండ్స్, ఇవి గోధుమలు అయితే గోధుమ పిండి వేయించుకొచ్చాడు మా ఆయన. వర్షంలో కదా కొంచెం తడిసినట్టుంది పైన. ఇవి గోధుమ పిండి, ఇవి రాగులు అనమాట. ఇది రాగి పిండి. చూడండి, రాగుల్ని పిండిలాగా వేయించుకొచ్చిండు. ఇప్పుడు ఇది పసుపు అనమాట. పసుపు కొమ్ముల్ని కడిగి ఆరబోస్తే ఇలా కిలో అనమాట. ఇది దీనికి సరిపోయింది. మాకు ఇదైతే 6 నెలలు వచ్చింది ఫ్రెండ్. మిగిలితే విడిగా ఇలా కవర్లు వేసి ఇచ్చారు దానికి పట్టక. ఇప్పుడు దీన్ని మనం చపాతీలే చేసుకున్నాం వేడి వేడిగా. చూసారా ఫ్రెండ్స్, మిగిలిన పిండి అయితే ఇలా చపాతీ పిండిలా కలుపుకున్నా. ఏంది నల్లగా ఉందనుకుంటున్నారా? కొంచెం రాగి పిండి కూడా కలిపేలే ఫ్రెండ్స్, అందుకని ఇలా ఉంది. మా ఊడు వచ్చాక ఏమంటాడో ఏమో, ఈ కలర్ చూసి చూద్దాం, చేసి పెడితే ఏమంటాడు. ఒక అరగంట నానాక చేస్తా, ఓకేనా?
అటు నుంచి కాదు నిక్కి,
ఏదొకటే
ఇటు నుంచి నిక్కి. బా
ఏదో ఒకటే కైకన్నా.
కాదు, మా నిక్కి గడ కనుక్కుంటారా ఏంటియో. నిక్కి, నీకు ఈరోజు వెరైటీ చపాతీలు చేశా.
ఏదో ఏం వెరైటీయో ఏమో. అబ్బా ఇది అది
ఇక మీ మునివే ప్రపంచంలో జరిగే ప్రతి న్యూస్ అప్డేట్ TV9 app ద్వారా క్షణాల్లో
జొన్న రొట్టెలో ఏమో.
జొన్న రొట్టెలు కాదు, నువ్వు కనుక్కోవాలా ఏంటియో, సరేనా?
తెలుసుకోండి. లేటెస్ట్ న్యూస్ తో పాటు ఎక్స్క్లూజివ్ అండ్ ప్రీమియం కాంటెంట్ కూడా.
ఏంది రెండు
నిక్కి ఏం చపాతీలు
సొద్ద రొట్టెలా?
కాదు చెప్పు నువ్వే చూసి.
మరేంటి
ఈ కలర్ ఏం కలర్ చూడు.
సొద్ద రొట్టె?
కాదు,
మరి ఏంటిది?
నేను రోజు అక్క అడుగుతుందని చెప్పా ఒకటి.
నేనేం అడిగా?
అక్క అడుగుతుంది తీసుకురా నాన్న అని చెప్పా, తీసుకురా బావా అని మీ నాన్న చెప్పా, గుర్తుందే?
గుర్తులేదు.
అది దాంతో చేస్తారు, దాంతో తయారు చేశారు. కనుక్కో, గుర్తు తెచ్చుకో.
నేనేం అడిగా?
నువ్వు ఈ మధ్య రోజు అడుగుతున్నావు కదా వాళ్ళు తింటుంటే. అక్క
నూడిల్స్.
ఇది మరీ క్యాడిగో నూడిల్స్ అంట.
మరి ఏంటిది?
అక్క ఈ మధ్య ఒకటి
జొన్న రొట్టెలు.
ఇలా రౌండ్గా ఉండిద్ది ఏంటిదని అడిగింది అక్క. వాళ్ళు తింటుంటే దాంట్లో కోడి కూర వేసుకుని తింటుంటే అడిగిందని, నిన్న నేను చేస్తాను తెమ్మంటే మీ నాన్న తీసుకురాలేదు.
ఆ, అది మా చికెన్, అది వాళ్ళు తిన్నారు కదా, అది కదా.
నేను చెబుతా ఎట్లుంటాయి అంటే నలుపు నలుపుగా ఉంటాయి, ఆవాల్లాగా ఉంటాయి,
చెప్పు, పేరు చెప్పు దీన్ని.
గుర్తొచ్చింది, పేరు గుర్తు రావట్లే.
ఆవాల్లాగా ఉంటాయని చెప్తున్నాగా.
పేరు తెలీదమ్మా.
సరే సంగటి, సంగటి అన్నా కదా, ఇంకా సంగటి దేంతో తయారు చేస్తారు?
సంగటి పిండి,
బియ్యంతో.
అబ్బో మామూలు తిరిగితేటలేవు. సంగటి దేంతో తయారు చేస్తారు నీకు?
బియ్యం పిండి,
బియ్యం కాదు,
మరేంది? సంగటి పిండి,
ఆ సంగటి పిండి ఏంటిది? రాగులు తెలుసా?
రాగి పిండి.
ఇప్పుడు నేను చెప్పినా చెప్తున్నావు,
మా వాడైతే అసలు కనుక్కోలేకపోయాడు, నేనే చెప్పానమాట.
రాగను అంతే.
కాదు నేనే కనుక్కున్నాను, మళ్ళీ అది ఎదరగొట్టాడు
నేను చెప్పినాక చెప్పినప్పుడు నువ్వు
కాదు, రాగి పిండితో చపాతీ.
నన్ను. ఇంకా చపాతీలే కాల్చి నేనైతే బంగాళదుంప కూర చేశాను దాంట్లోకి.
టేస్ట్ చూసి వాళ్ళకి చెప్తే ఎట్టున్నాయో
తిని నిజంగా వాడికైతే బాగా నచ్చినాయి, బాగున్నాయి బాగున్నాయి అని బాగా హ్యాపీగా తిన్నాడు.
చెప్తాలే.
నైట్ పూట కదా, వేడి వేడిగా బాగున్నాయి అని చెప్పాడు వాడు.
చూడండి ఫ్రెండ్స్, రాగి చపాతీలు చేసుకున్నా, నిజంగా టేస్ట్ సూపర్ ఉంది. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎక్కువ చేసుకునేదాన్ని. ఎలా చేసుకునేదాన్ని అంటే ఇప్పుడు విడివిడిగా ఇచ్చుకొచ్చాడు కదా పిండి, అలా కాకుండా గోధుమలు రాగులు రెండు కలిపి, గోధుమలు సగం రాగులు సగం రెండు ఈక్వల్గా ఉండేటట్టుగా చూసుకొని వేయించుకొచ్చేవాడు అనమాట. అంటే నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అప్పుడు చేసుకున్న వీళ్ళు పుట్టక ముందు, మళ్ళీ ఇప్పుడు చేసుకున్నాను అనమాట కలిపి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి, ట్రై చేయకుంటే ఒకసారి ట్రై చేయండి. హెల్త్ చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye bye.